దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మీరు అందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మీ యొక్క స్నేహితులకు, బంధువులకు, ఇంకా అనేక మందికి ఈ కార్యక్రమాన్ని ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 27వ వచనమును చదువుకుందాం. పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఆయన పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్యమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆరాధన చేసే దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేసే దేవుడు. ఈరోజు మనం దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నామో, దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో ఆ కార్యాలు మన జీవితంలో జరిగించే గొప్ప దేవుడు. ఈ మాటలు ఎవరు పలుకుతూ ఉన్నారు? ఈ సాక్ష్యాన్ని ఎవరిస్తూ ఉన్నారంటే ఒక అన్యరాజు పలుకుతున్నటువంటి మాటలు. ఎందుకు ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు అంటే, బబులోను దేశంలో దానియేలు ఉన్నాడు. దానియేలు ప్రతిరోజు కూడా దేవుని సన్నిధానంలో గడుపుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాడు. బబులోనులో ఉన్నటువంటి అనేక మంది, అలాగే రాజు, వీరందరూ కూడా దానియేలుకు వ్యతిరేకంగా ఉన్నారు. ప్రతిరోజు దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో సహవాసం చేస్తున్నాడు. దానియేలు దేవుడు గొప్పవాడా, దానియేలును రక్షించగలడా అని దానియేలును సింహపు గుహలో పడవేశారు. దేవుని బిడ్డలారా, దానియేలుకు వ్యతిరేకంగా చట్టాన్ని తీసుకుని వచ్చారు. దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన కాపాడుతుందా, దేవుడు కాపాడుతాడా అన్నటువంటి ఒక సవాలుతో దానియేలును సింహపు గుహలో పడేశారు. దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే, దానియేలు సింహపు గుహలో ఉన్నాడు. కానీ సింహాల నోళ్లను దేవుడు మూసివేసి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు అక్కడ చేశారు. రాజు అనుకున్నాడు దానియేలు చనిపోయాడేమో అని అనుకున్నాడు. కానీ ఉదయాన్నే ఆ గుహ దగ్గరకు వెళ్ళి దానియేలును పిలిచినప్పుడు దానియేలు మాట్లాడాడు. అప్పుడు రాజుకు అర్థమైంది, నీ దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన సూచక క్రియలను ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. నీ దేవుడు పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడని అన్యరాజు గ్రహించగలిగాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో నీవు గ్రహించగలుగుతున్నావా? నాకున్నటువంటి అనారోగ్యాన్ని ఆయన తీసివేయగలడు. నాకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను, సమస్యలను ఆయన తీసివేయగలడు. నా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను దేవుడు మార్చగలడు అన్నటువంటి విశ్వాసం మీ జీవితంలో ఉందా? మనము విశ్వసించగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే ఖచ్చితంగా ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు అయ్యా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యమైన కార్యములు చేయమని, అద్భుతమైన కార్యాలు చేయమని, ప్రతి ఒక్కరిని మీరు తృప్తిపరిచి ఆశీర్వదించి సమాధానం, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.